హాయ్ ఎవ్రీవన్, గ్రూప్స్కి సంబంధించినటువంటి ఎగ్జామ్లో పర్టిక్యులర్గా ఈ ఓఎంఆర్ ఎగ్జామ్స్లో కామన్ మిస్టేక్స్ని ఎలా చేయకూడదు అన్నదే ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. ఇందులో మనకి ఏపీపీఎస్సికి సంబంధించిన ఓఎంఆర్ షీటు ఇది వెబ్సైట్లో నుంచి డౌన్లోడ్ చేశాను. ఇందులో part A, part B, part C అనే మూడు ఉన్నాయి. సో ఫస్ట్ వచ్చి మనకి పార్ట్ ఏ. ఇక్కడ మన రోల్ నెంబర్ని మనం బబ్లింగ్ చేయాలి. ఎవ్రీ రోని చూసుకుంటూ జాగ్రత్తగా బబ్లింగ్ చేయండి. చాలామంది మిస్టేక్ చేసేది ఇక్కడే. నెక్స్ట్ పేపర్ కోడ్ అని ఉంటుంది. ఆ పేపర్ కోడ్ని కూడా మీరు జాగ్రత్తగా ఫిల్ చేయండి. ఓకే, కామన్ మిస్టేక్స్ ఇవే. నెక్స్ట్ పార్ట్ బిలో వచ్చేటప్పటికి క్యాండిడేట్ నేము, సిగ్నేచరు, ఆ తర్వాత subject general studies and mental ability. Okay, ఆ తరువాత మనకి వెన్యూ ఉంటుంది కదా ఎగ్జామ్, ఆ సెంటర్ పేరు రాయాలి. తర్వాత మనకి బార్స్ పైన కనిపిస్తుంది కదా, అదేంటంటే ఇన్విజిలేటర్ సిగ్నేచర్ పెడతారు, అది అడ్డంగా ఆ బాక్స్లో చేయాలి. ఒకవేళ మీకు ఎగ్జామినర్ చేయకపోతే అడిగి చేయించుకోండి, అంటే వాళ్ళు బిజీగా ఉంటారు కాబట్టి పేపర్లు ఓఎంఆర్లు ఇవ్వడము, కట్ చేయడము, కాబట్టి మీరు అది చేయించుకోండి. నెక్స్ట్ పార్ట్ సి, మనకి క్వశ్చన్ పేపర్ బుక్లెట్ ఇస్తాడు, ఏబిసి మీ అందరికీ తెలిసింది. ఆ ఏబిసిని రౌండ్ చేయండి. ఓకే, ఆ తర్వాత ఆన్సర్ షీట్. మెయిన్గా నెగిటివ్ మార్కింగ్ ఉంది కాబట్టి మీరు ఆన్సర్ చేసేటప్పుడు జాగ్రత్తగా చేయండి. కామన్ మిస్టేక్స్ అనేటువంటివి చేయకండి. ఒకసారి కామన్ మిస్టేక్ చేసి వైట్నర్ వాడడం ఇలాంటివి చేయకండి, ఇన్వాలిడ్ అయింది. ఓకేనా? Thank you. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.